Telangana రాష్ట్రంలోని రేషన్ కార్డుదారులందరికీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక శుభవార్తనైతే రావడం జరిగింది. రేషన్ కార్డులోని ప్రతి ఒక్కరికి 6 కిలోల సన్న బియ్యం పంపిణీ చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలియజేశారు. రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి ఉచితంగా 6 కిలోల సన్న బియ్యం, అలాగే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డులు జారీ కార్యక్రమాల అమలుపై ఖమ్మం కలెక్టరేట్లో ఉప ముఖ్యమంత్రి, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు వీళ్ళందరూ సమీక్ష సమావేశం అయితే నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నూతన రేషన్ కార్డులు జారీ అంశంలో అధికారులు మానవీయ దృక్పథంతో పనిచేయాలని సూచించారు. ప్రతి సంవత్సరం సన్న బియ్యం మీద 11 నుంచి 12 వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నట్లు తెలియజేశారు. కొత్త రేషన్ కార్డుల జారీ, కార్డులలో నూతన సభ్యుల నమోదు వివరాలు నిరంతర ప్రక్రియ కొనసాగుతుందని అన్నారు. అలాగే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో 3500 ఇండ్లు చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు మొదటి విడతలో పంపిణీ చేయనున్నామని చెప్పారు. వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరానికి 12,000 అందిస్తామని చెప్పడమే జరిగింది. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డుల జారీ కార్యక్రమాలు 2025 జనవరి 26 నుండి ప్రారంభిస్తున్నట్లయితే తెలియజేశారు. సో మొత్తం మీద మనకు ఈ పథకాలు అయితే జనవరి 26 తారీఖు నుంచి అయితే అమలు చేయనున్నారు. అలాగే మనకు ఈ ఫిబ్రవరి నుంచి సన్న బియ్యం కూడా పంపిణీ చేయనున్నట్లు మంత్రి అయితే తెలియజేశారు.